అంటున్నావు అక్క?
బ్యాంగిల్స్ రా మా ఫ్రెండ్ తీసుకొచ్చింది.
ఎక్కడ షాప్కి వెళ్ళినవా?
నేను వెళ్ళలేనన్నా, నా చిన్ననాటి స్నేహితురాలు, అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇక జీవితం అయిపోయేంత వరకు ఉన్న స్నేహితురాలు.
వేసుకున్నావా? ఉమ్,
ఇక నాకు ఈ కలర్లో తీసుకొచ్చింది. అటొకటి ఇటొకటి వేసుకున్నా.
ఉమ్,
రాగానే ఇక అవి పక్కకెట్టాలనిపించలే, ఒకటైతే వేసుకున్నా. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత సారీలో కలుస్తాయి, అట్లే పక్కకెట్టిన.
ఉమ్.
అయితే దీంతో పాటు ఇంకొకటి కూడా
చిన్నపాటి క్లాస్మేట్
చిన్నప్పటి క్లాస్మేట్
ప్రేమ కొద్ది తెచ్చిందా?
ప్రేమ కొద్ది జిలేబీ.
ఉమ్.
మీకు ఎంతమంది ఉన్నారు ఇట్లా ఫ్రెండ్స్? అంటే చదువుకున్నప్పటి ఫ్రెండ్స్ అంటే చాలా వరకు అయితే దూరం అయిన వాళ్ళు ఉంటారు. నాకైతే అట్లా చాలా మంది ఉన్నారు. అందులో తను ఒకటి. Thank you Kavitha, thank you so much ఇంత ప్రేమ కొద్ది తీసుకొచ్చినందుకు. అంటే తెస్తేనే ప్రేమ అని కాదే, కాకపోతే ఎప్పటికీ నీ ప్రేమ ఇట్లే ఉండాలని చెప్పని కోరుకుంటున్నా. ఇంకా అందరికీ షేర్ చేయాలనిపించింది. మీకు ఎంతమంది ఉన్నారో ఇట్లాంటి ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ షేర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.